అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం పన్నెండవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, తనూషా రెడ్డి గారి మరిన్ని రచనలు చదవాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో లింక్ని పిన్ చేసి పెడతాను, ఒక్కసారి గమనించగలరు. లుక్ అట్ మీ అని బేస్గా వచ్చిన వాయిస్కి తలెత్తి చున్నీని నలిపేస్తూ చూస్తోంది శుభ. వాళ్ళు ఏమైనా అనుకోని నాకు ఫరక్ పడదు, అఫ్కోర్స్ నువ్వేమనుకున్నా కూడా నాకు అవసరం లేదనుకో, because అని గ్యాప్ ఇచ్చాడు వేద్. ఏంటో అన్నట్లు శుభ చూస్తే, అట్లా చూడకు పాప, నాకేదో చెయ్యాలని ఏదో నీ దగ్గర నుండి లాక్కోవాలని అనిపిస్తుందని ముడుచుకున్న శుభ పెదవుల వైపే చూస్తూ అంటాడు గుటకలు మింగుతూ. సార్, మీరిలా ఇండీసెన్స్గా మాట్లాడడం ఏమీ బాగోలేదని శుభ చిరుకోపంగా అంటుంది. అచ్చా, నా నుండి రెస్పెక్ట్, డీసెన్స్, తొక్క తోటకూర లాంటివి ఎక్స్పెక్ట్ చెయ్యకు, కానీ బుద్ధిగా వెళ్ళి నోట్స్ రాసుకో అని ఆమె బుగ్గ గిల్లి వెళ్ళిపోతాడు వేద్. గిల్లిన చోట రుద్దుకుంటూ ఏంటి ఇతను ఏదేదో అనేసి వెళ్ళిపోయాడు అంటే ఏంటబ్బా అని ఆలోచిస్తూ నోట్స్ రాసుకుంటూ ఉంది శుభ. ఈవినింగ్ బస్ రావడంతో లైబ్రరీలో ఉన్న శుభ అవని బస్ వచ్చిందని చెప్పడంతో పరుగున వెళ్తూ గేట్ దగ్గరికి వచ్చాక చూసుకోకుండా ఇంకోసారి వేద్ కాలు తొక్కి మరీ డాష్ ఇస్తుంది. ఆమె మెత్తని పరువాలు అతనిలోని మగసిరిని నిద్ర రేపితే స్పీడ్గా గుద్దడం వల్ల ఆమె పెదవులు అతని గరుకు గడ్డాన్ని ముద్దాడతాయి. బస్ ముందుకు వెళ్ళిపోతూ ఉంటే నిలబడకుండా వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తుంది శుభ. సైడ్ వేసుకున్న మెస్సీ జడ గాలికి ముంగుర్లు ముఖం మీద పడుతూ ఉంటే చేత్తో సవరించుకుంటూ టెన్షన్గా చూస్తూ ముందుకు వెళ్ళి కదులుతున్న బస్సును ఎక్కుతుంది. ఒళ్ళంతా కరెంట్ పాస్ అయితే ఇంకా అదే షాక్లోనే ఉన్న వేద్ బస్ వెళ్తుంటే సత్యకి కీస్ విసిరి ఫాలో మీ అని చెప్పి వేగంగా వెళ్ళి ఆ బస్ ఎక్కుతాడు. అందులో ఉన్న సీనియర్స్ కళ్ళు పత్తికాయలంత పెద్దవిగా చేసి చూస్తూ ఉంటారు. కారణం, అందులో సగం మందికి వేదంటే క్రష్ ఉంటే ఇంకొంతమంది ధైర్యంగా ప్రపోజ్ చేసి రిజెక్ట్ చేయబడిన వాళ్ళు. అబ్బాయి గారి అందం దర్పం అలాంటివి మరి. డోర్ దగ్గర నిలబడి ఎదురుగా వేద్ ఉంటే టూ సీటర్ సీట్లో కూర్చున్న శుభ ఏడవడం ఒకటే తక్కువ అన్నట్లు బిక్కుబిక్కుమంటూ చూస్తోంది. అవని చిన్నగా, శుభ, వేద్ సార్ నిన్నే చూస్తున్నాడు, ఖచ్చితంగా నీకోసమే వచ్చారే అని ఎక్సైట్మెంట్తో ఆమె చెవిలో అరుస్తుంది. అందరూ అలాగే చూస్తూ ఉంటే వేద్ అందరికీ ఒక సీరియస్ లుక్ ఇవ్వగానే తలలు తిప్పేస్తారు. అవని వైపే చూసి ఏయ్ లెగు అని అంటే బుద్ధిగా లేచి ఇంకో అమ్మాయి పక్కన వెళ్ళి కూర్చుంటుంది. వేద్ శుభ పక్కన కూర్చొని, ఏంటి నీ పాటికి నువ్వు ముద్దు పెట్టి నాలో కెమికల్ రియాక్షన్ జరిగేలా చేసి ఏమీ తెలియని అమాయకురాలిలాగా బస్సులో పోతున్నావు అని అంటాడు. విండో సైడ్ సీట్కి కూర్చున్న శుభ చెయ్యి పట్టుకొని, పర్లేదు, మనసులో ఏమైనా ఉంటే దాచుకోకుండా చెప్పేసేయ్, నేనేమీ అనుకోనులే అని అంటూ వేద్ క్యూట్గా క్యూట్ స్మైల్తో అంటాడు. చెయ్యి పట్టుకున్నందుకే శుభ ఒళ్ళు చల్లబడిపోతే ఏదో అనుకోకుండా బస్ మిస్ అవుతుందన్న తొందరలో గుద్దేశాను, సారీ వేద్ సార్ అని మొదటిసారి శుభ వేద్ని తన పేరు పెట్టి పిలుస్తుంది.
అలా పిలిచిన ఆ క్షణం మళ్ళీ మళ్ళీ ఆమె నోట నుండి అతని పేరు వస్తే వినాలని ఉన్న వేద్కి నేను వదలను పాప, ఫిక్స్ అయ్యాను, నువ్వు కూడా ఫిక్స్ అవ్వు అని రన్నింగ్ బస్ దిగేస్తాడు వేద్. హఠాత్తుగా దిగిన వేద్ని చూసి శుభ భయపడిపోయి విండో నుంచే చూస్తుంది. స్టైల్గా హెయిర్ సెట్ చేసుకుంటూ కన్ను కొడతాడు శుభాని చూసి. పుసుక్కున తల లోపలికి పెట్టుకుంటూ గుండెల మీద చెయ్యేసుకొని పెరిగిన గుండె సడిని తగ్గించుకుంటుంది శుభ. అవని మళ్ళీ శుభ పక్కన కూర్చొని ఏంటే ఇదంతా, నేను ముందే చెప్పాను కదా ఆ సార్ నిన్ను లైక్ చేస్తున్నారని అంటుంది. ఇంకా షాక్లోనే ఉన్న శుభ అవని మాటలకి గుండెల్లో రాయి పడినట్లయి అందరి వైపు చూస్తుంది. జూనియర్స్ గుసగుసలుగా మాట్లాడుకుంటూ ఉంటే సీనియర్స్ అమ్మాయిలు పళ్ళు నూరుతూ ఈ అమ్మాయికి వేద్ పడ్డాడా అన్నట్లు చూస్తూ ఉంటారు. అందరి చూపుల మధ్య ఇబ్బందిగా శుభ హాస్టల్ రాగానే దిగి పరుగున లోపలికి వెళ్తుంది. ఆ రాత్రి కూడా శుభ వేద్ భయంతో రేపు ఇంకేం తనని ఫేమస్ చేస్తాడో అని ఆలోచనలో పడి నిద్రని అటకెక్కిస్తుంది. ఇటు వేద్ దగ్గరికి వద్దాం. బస్ దిగి వెనకే వచ్చిన సత్య వెనక కూర్చుంటే ఏంట్రా ఇది అని సత్య టీజింగ్గా అడుగుతున్నాడు. ఏంటి అని అంటే అది నాకు నచ్చింది, నాకు కావాలి అంతే అని సిగరెట్ వెలిగిస్తూ అంటాడు వేద్. రేయ్ నువ్వేనా ఈ మాట అంటున్నది, నువ్వు లవ్ చేస్తున్నావా అని ఫుల్ బ్లాంక్ ఫేస్తో అడుగుతాడు. లవ్వా అంత లేదు, అది నాకు నచ్చింది అంతే, నా మనసులో ఆ పిల్ల ప్రింట్ కదలకుండా ఉంది సత్య, మెయిన్లీ తన ఐస్ నాకు భయపడుతూ నా వల్ల ఏడుస్తుంటే ఇంకా పిచ్చిగా ఎక్కేస్తోంది. నేను ఇంతవరకు చూసిన అమ్మాయిలందరిలోనూ తను యూనిక్ అండ్ సో ప్యూర్, అందుకే I like her. Love అంటే నేను ఒప్పుకోను, బట్ I want her అని దృఢంగా అంటాడు వేద్. తను కావాలనంటావు మళ్ళీ లవ్ లేదని అంటావేంట్రా, నీ ఉద్దేశం నాకేం అర్థం కావడం లేదు, అసలు ఆ అమ్మాయిని ఏం చేయాలని అనుకుంటున్నావని అడుగుతాడు సత్య. లైక్ ఎప్పుడు లవ్ అవ్వదు సత్య, తనని ఇంకా ఏమీ చేసే ఉద్దేశం అయితే లేదు, బట్ అది నా దారికి రాకుంటే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి నా వైపుకు తిప్పుకుంటానని అంటాడు కన్నింగ్గా నవ్వుతూ వేద్. అతన్ని కొంచెం అనుమానంగానే చూస్తూ ఏంటో వేద్, నువ్వేంటో, నీ విధి విధానాలు ఏంటో నాకైతే అసలు అర్థం కావట్లేదురా అని సత్య అంటే అర్థం అవ్వకున్నా వచ్చిన నష్టమేమీ లేదులే కానీ పద డాడ్తో ఒక ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చెయ్యాలని అంటాడు వేద్. స్టూడెంట్ క్యారెక్టర్ అయిపోయింది, ఇప్పుడు బిజినెస్ మెన్ల క్యారెక్టర్లోకి వెళ్ళిపోతున్నావా అని అంటాడు సత్య. అంతేగా, డాడ్ ట్రస్ట్ని నేను ఎప్పుడూ పోగొట్టుకోను and I have to prove myself అని వేద్ తన వెనకే కూర్చుంటే సత్య బండిని ముందుకి దూకిస్తాడు. ఆ రోజు ఆద్య కాలేజ్కి రాకపోవడంతో ఈ విషయాలేవీ తెలియవు తనకి. Next day Ved one hour లేట్గా కాలేజ్కి వస్తాడు. వెళ్తూ వెళ్తూ శుభ కోసం చూస్తే క్లాస్ బయట ఇబ్బందిగా నిలబడి ఉంటుంది. నొసలు ముడేసి శుభన ఎందుకు బయట ఉన్నావని అడుగుతూ క్లాస్ జరుగుతున్న క్లాస్ రూమ్లోకి చూస్తాడు. లేడీ లెక్చరర్ క్లాస్ చెప్తుంటుంది. What happened, తను ఎందుకు బయట ఉందని సీరియస్గా అడుగుతాడు వేద్. తను తన ఐడి మిస్ చేసింది వేద్, ఇప్పుడే ఇంత ఇండిసిప్లిన్గా ఉంటే ఎలా, ప్రిన్సిపల్ నుండి ఆర్డర్, ఎవరు నెగ్లెక్ట్గా ఉన్నా పనిష్ చేయాలని, that's why she out of the class అని అంటుంది that lecturer. Bullshit, తానేమి మేనేజ్మెంట్ కోటాలో డబ్బులు కట్టి ఈ కాలేజ్లో జాయిన్ అవ్వలేదు, she bright student, topper, తను ఫస్ట్ ఇయర్లో మార్క్స్ మీకు తెలుసా, స్కాలర్షిప్తో సీట్ తెచ్చుకుంది. అలాంటి ఒక బ్రైట్ స్టూడెంట్ని ఒక సిల్లీ రీజన్తో బయట నిలబెట్టడం not fair. ఇంకోసారి తనని ఇలా పనిష్ చేస్తే మీరు గేట్ బయట ఉంటారు, మైండ్ my words అని ఘాటుగా వార్నింగ్ ఇచ్చి వేద్ మాటలకి ఫ్రీజ్ అయ్యి చూస్తూ ఉన్న శుభ చెయ్యి పట్టుకొని ఆమెని లోపలికి నడిపించి ఫ్రంట్ బెంచ్లో కూర్చున్న అమ్మాయిని లేపి మరీ శుభని అక్కడే కూర్చోపెట్టి, రోజు ఇక్కడే కూర్చో, focus on the board, not time waste things అని ప్యాంట్ పాకెట్లో ఉన్న శుభ ఐడిని తీసి ఆమె మెడలో వేసి అందరికీ కూడా ఒక సీరియస్ లుక్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక తుఫాను వెలిసిపోయిందని ఊపిరి పీల్చుకుంటుంది శుభ. మరొకసారి చెవులు గొనుక్కుంటూ ఉంటారు సదరు విద్యార్థులు. లెక్చరర్ శుభ వైపు కాల్చేసేలా చూస్తూ మిగిలిన పాఠం చెప్పి వెళ్ళిపోయి డైరెక్ట్గా ప్రిన్సిపల్ ముందు రచ్చబండ పెడుతుంది. ప్రిన్సిపల్ వేద్ని ప్యూన్ చేత పిలిపించి, what is this Ved, students అందరి ముందు నువ్వు ఈ లెక్చరర్ని అవమానించావని అంటోంది, నిజమేనా అని అడుగుతాడు ప్రిన్సిపల్. వేద్ అసహనంగా చూస్తూ, చూడండి, ఇంకోసారి ఇలాంటి నా టైం వేస్ట్ చేసే కూరగాయల పంచాయతీలకి నన్ను పిలవకండి. నేను ఇన్సల్ట్ చేయడం చెప్పిన ఆవిడ ఆల్మోస్ట్ సెవెంటీ ప్లస్ స్టూడెంట్స్ చూస్తూ ఉండగా ఒక అమ్మాయిని క్లాస్ బయట చిన్నపిల్లలా నిలబెట్టడం తనకెంత నామోషీగా ఉంటుందో ఈవిడకి తెలియదా అని కోపంగా చెప్పి బయటకు నడుస్తాడు వేద్. తన క్లాస్కి వెళ్తూ మళ్ళీ శుభ కూర్చున్న బెంచ్ వైపే చూస్తాడు. క్లాస్ వింటూ నోట్స్ రాసుకుంటున్న తనని చూసి క్లాస్కి వెళ్ళి కూర్చుంటాడు వేద్. మధ్యాహ్నం అయితే ఆద్య ఆ రోజు కూడా కోల్డ్తో కాలేజ్కి రాకపోయేసరికి అవనితో కలిసి లంచ్ చేసి నోట్స్ రాసుకుంటూ అలాగే బెంచ్ మీద తల వాల్చేస్తుంది. లంచ్ కంప్లీట్ చేసుకుని వెళ్తున్న వేద్కి శుభ కనిపించి తన క్లాస్ రూమ్లోకి వెళ్తాడు. ఎవరూ కూడా అక్కడ లేకపోవడంతో ఆమె ముందర ఉన్న బెంచ్ చివర పడుకొని అలా నిద్రపోతూ ఉంటే అవతల బెంచ్ ఎడ్జ్లో కూర్చొని ప్రశాంతంగా ఉన్న ఆమె ఫేస్నే చూస్తాడు వేద్. తనతో ఉన్నప్పుడు భయంతో తల పాతాళానికి అంటించేస్తుంది శుభ. కానీ ఇప్పుడు ప్లెజెంట్గా ఉండేసరికి ఆమెను అలాగే చూస్తూ ఉంటాడు. హరివిల్లులా వంపు తిరిగిన కనుబొమ్మలు, మధ్యలో ప్లెయిన్ బ్లాక్ బింది, దాని కింద కుంకుమ, కొంచెం దబ్బగా ఉండే ముక్కు, ముక్కు పుడక లేక వెల్తిగా కనిపిస్తుంది. ఇంకొంచెం కిందకి చూపు తిప్పిన అతనికి ఎర్రటి పెదవులు. అన్నిటికంటే అతన్ని ఆకర్షించేది శుభని ఎప్పుడు చూసినా అతని చూపు ముందు ఆమె గడ్డానికి పెదవికి మధ్య ఉన్న పెసరబద్దంత పుట్టుమచ్చపై నిలుస్తుంది. ఇంకా కిందకి మళ్ళిన అతని చూపులకి ఒక సైడ్కి తల పట్టుకుని పడుకోవటం వల్ల నడుము దగ్గర ఉన్న సైడ్ కట్ టాప్ కొంచెం పైకి జరిగి రెండు వేళ్ళంత నడుము కనిపిస్తూ ఉంటుంది. అతని తనువులో తపనలని పెంచుతుంది. తల గట్టిగా విదిలించి దగ్గరికొచ్చి బెంచ్ మీద అరచెయ్యి మొత్తాన కొడతాడు. ఆ దెబ్బకి టేబుల్ మీద ఉన్న థింగ్స్ అన్ని గాల్లో డ్యాన్స్ వేసి మరీ కిందకి ల్యాండ్ అయితే శుభ ఉలిక్కిపడి లేచి కూర్చొని వేద్ని చూసి ఇంకా నిద్ర ఉండడం వల్ల కళ్ళు నులుముకుంటూ చూస్తుంటుంది. ఏ హాస్టల్లో నిద్రపోతున్నది సరిపోలేదా, కాలేజీలో కూడా నిద్రపోతున్నావని కసిరితే శుభ బిక్కముఖం వేసుకొని, కన్నయ్య ఏంటి నాకు ఈ టార్చర్, వీడి నుంచి నన్ను కాపాడలేవా నువ్వు అని అనుకుంటూ తన మనసులో అనుకుని తెలియకుండా నిద్ర పట్టేసింది సార్, ఇంకోసారి ఇలా నిద్రపోనని ఇన్నోసెంట్గా చెప్తుంది శుభ. గుడ్ అని అంటూ ముందుకు వెళ్ళి మళ్ళీ శుభాని కింద నుంచి పై వరకు స్కాన్ చేసి రేపటి నుంచి ఇలా కట్ ఉన్న డ్రెస్సెస్ వేసుకొని వస్తే నిన్ను బొంద పెడతాను, మైండ్ it అని సీరియస్గా చెప్పి బయటికి నడుస్తాడు. అతను వెళ్ళగానే బెంచ్లో కూలబడి ఎందుకలా అన్నాడా అని డ్రెస్ చూసుకుంటుంది. బాగానే ఉంది కదా అనుకొని చెయ్యెత్తితే నడుము షో అవుతుంది. కిందకి లాక్కుంటూ ఎందుకా అలా అన్నాడని ఆలోచిస్తూ అంటే ఆ రాక్షసుడు నా నడుము చూశాడా, వామ్మో ఇంకెప్పుడు ఇలాంటి డ్రెస్సెస్ నేను వేసుకోకూడదని అనుకుంటుంది శుభ. ఈవినింగ్ శుభ బస్ ఎక్కి రోజు తను కూర్చునే ప్లేస్లో కూర్చుంటే బస్ కదిలే సమయానికి మెరుపులా వేద్ ఎక్కుతాడు. అవని సైలెంట్గా లేచి పక్క సీట్లోకి వెళ్ళిపోతే శుభ అవని వైపు చిరుకోపంగా చూస్తుంది. హాయ్ క్యూట్ పప్పి. శుభ పక్కనే కూర్చుంటాడు వేద్. భుజాలు తగులుతున్నాయని శుభ విండో కతుక్కుపోతూ నా పేరు శుభన పెంకిగా అంటుంది. దూరం జరిగిందని కోపంతో శుభ భుజం చుట్టూ చెయ్యి వేసి అయినో కానీ బుజ్జి కుక్క పిల్లలా భలే క్యూట్గా ఉంటావు కదా, అందుకే పప్పి అని నీకు నామకరణం చేశానని లెఫ్ట్ I కొడతాడు. భుజం చుట్టూ ఉన్న వేద్ చేతిని చూసి సార్ అని ఏడుపు ముఖం పెడుతుంది శుభ. ఏయ్ చుప్, నేనేమీ చెయ్యకనే నువ్వలా ఓవర్ చేశావు, అందుకని నేను ఇలా నీ మీద చెయ్యి వేశాను. వేద్ కసరగానే శుభ మ్యూట్ అయిపోయి బేలగా చూస్తూ ఉంటుంది అతన్ని. అతనికి నచ్చేది ఆమె ఆ అమాయకపు చూపులే కాబట్టి మై మరుపుగా ఆమెనే చూస్తూ ఈవినింగ్ బీచ్కి రా, నీతో మాట్లాడాలని శుభ గుండెల్లోకి గుణపాలు దింపుతాడు వేద్. ఏ ఏం మాట్లాడాలి సార్, నేను రానని కంగారు పడిపోతూ రెండు చేతుల్ని ఒకటి చేసి తల నేలకు వేస్తుంది. సిక్స్కి రాకపోతే సిక్స్ ఫిఫ్టీన్కి నేను మీ హాస్టల్లో ఉంటానని మైండ్ it అని పైకి లేచి అప్పటికి నోరెళ్ళ పెట్టుకొని చూస్తున్న అందరికీ ఒక సీరియస్ లుక్ ఇచ్చి రన్నింగ్ బస్ని దిగేస్తాడు. సత్య పిక్ చేసుకుంటే ఏం మాట్లాడావురా అని అడుగుతాడు. నీకెందుకు బే అని బైక్ని స్పీడ్గా రేస్ చేసి క్షణాల్లో బస్ని ఓవర్టేక్ చేసి మాయమైపోతాడు. అసలు ఏం అర్థం కాక చూస్తున్న శుభ పక్కన అవని వచ్చి కూర్చొని కన్ఫర్మ్ శుభ, సీనియర్ సార్ చూపు నీ మీద పడింది, ఇంకా నీ కన్నయ్యే నిన్ను కాపాడాలని జాలిగా అంటుంది అవని. ఆపవే తల్లి, ఇప్పటికే హార్ట్ అటాక్ వచ్చి చచ్చేలా ఉన్నాను, నువ్వు ఇంకా నన్ను టెన్షన్ పెట్టి చంపకని, అయినా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావని అంటుంది శుభ. సారీనే, నేను లేకుంటే బస్ నుండి కిందకి తోసేసినా ఆశ్చర్యపడక్కర్లేదు, నీకు తెలుసు కదా ఆ సార్ గురించి అని అంటుంది అవని. అవని పరిస్థితి కూడా తనలాగే అనుకొని ఈవినింగ్ బీచ్కి రమ్మని అతను చెప్పిన దాని గురించి ఆలోచనలు పడుతుంది. హాస్టల్కి వెళ్ళినప్పటి నుంచి గడియారం వైపే చూస్తూ శుభ అటు ఇటు తిరుగుతూ ఉంటే గోళ్ళు కొరికేస్తూ చేతులు పిసుక్కుంటూ తిరుగుతుంటుంది. నాకెందుకో నువ్వు వెళ్ళి క్లియర్ చేసుకోవడమే బెటర్ అని అనిపిస్తోంది శుభ అని అవని అంటుంది. ఏంటే వెళ్ళాలా? చచ్చినా వెళ్ళను, నా చదువు ఎక్కడ డిస్టర్బ్ అవ్వకూడదని అతను ఎంత ఇబ్బంది పెట్టినా వన్ ఇయర్ నుండి ఇంతవరకు కామ్గా ఉన్నాను, ఇంకా నా వల్ల కాదు, ఈరోజు తాడో పేడో తేల్చేస్తాను, అసలు ఆయన గారి ప్రాబ్లం ఏంటో కూడా తేల్చేస్తానని ఆవేశం ఉక్రోషంగా నింపుకొని అంటుంది శుభ. శుభ నీకు సెట్ అయ్యే డైలాగ్స్ చెప్పవే బాబు, అతన్ని చూస్తూనే వణికిపోతూ తల పాతాళానికి దింపేస్తావు, అవసరమా నీకని అవని అసహనంగా అంటుంది. ఇంతలో టైం ఆరు మీద కా టంగుమని మోగితే శుభ గుండెల్లో డైనమైట్లు పేలుతాయి. అయినా నెక్ ముఖానికి పట్టిన చెమటల్ని తుడుచుకొని నేను ఎక్కడికి వెళ్ళనని ఫేస్ వాష్ చేసుకుని బెడ్ మీద కూర్చోగానే ఆరు ఒకటికి ఒక అమ్మాయి వచ్చి నిన్ను వార్డెన్ కింద పిలుస్తోందని అంటుంది. గుండె చిక్కబట్టుకొని అవని వైపు చూస్తే వెళ్ళవే అని అంటుంది అవని. కిందకి వెళ్ళిన శుభని వార్డెన్ సీరియస్గా చూస్తూ నీకోసం వేద్ సార్ వెయిట్ చేస్తున్నారు వెళ్ళు అని ఏ భావం లేకుండా అంటుంది. ఏంటి మేడం మీరు అంటున్నది అని శుభ షాక్గా అంటే, చూడమ్మా శుభన, ఈ రోజుల్లో ఇవన్నీ కామన్, నువ్వేమీ చిన్నపిల్లవి కాదు కదా, అర్థం చేసుకో, నేను కూడా చూసి చూడనట్లుగా పోతానని అంటుంది that warden. ఆమె అలా అనేసరికి సంవత్సరం నుండి చూస్తున్న శుభాకి వార్డెన్ బిహేవియర్ తెలిసి విషయం అర్థమై, ఏంటి మేడం డబ్బులు అకౌంట్లో పడగానే ఏదైనా సరే చేయడానికి సిద్ధమైపోతారా మీరు? అసలు మీరు ఎవరు? నాకు ఇష్టం లేకపోయినా కూడా నన్ను వెళ్ళమని చెప్పడానికి మీకు ఏం అర్హత ఉంది అని కోపంగా అంటుంది. చూడమ్మా శుభన, పాపం చూడ్డానికి మంచి పిల్లవని ఆ రోజు ఫుల్ అయిన నీకు ఈ హాస్టల్లో సీట్ ఇచ్చాను, నువ్వు ఇక్కడ ఉండాలంటే వెళ్ళు, లేకపోతే ఈ క్షణమే హాస్టల్ ఖాళీ చేసి వెళ్ళిపో అని కఠినంగా అంటుంది వార్డెన్. ఏంటి మేడం ఇప్పటికిప్పుడు వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళనని శుభ బాధగా అంటే, అవని శుభ నా మాట విని వెళ్ళి మాట్లాడేసిరా, తర్వాత ఏం చేయాలో ఆలోచించానంటుంది. అదే కరెక్ట్ అనుకుని శుభ బీచ్ వైపు వెళ్తుంది. కొంచెం దూరం వెళ్ళేసరికి బైక్ మీద కూర్చొని ఆరాంగా కూల్గా కోక్ తాగుతూ కనిపిస్తాడు వేద్. వేద్ని చూస్తూనే చిర్రెత్తుకొస్తుంటే వేగంగా అటువైపు నడుస్తుంది. తల తిప్పి వేద్కి లూజ్గా టై చేసిన హెయిర్తో రెడ్ చుడీలో ఏ మేకప్ లేకున్నా పచ్చని పసుపు కొమ్మలా ఉన్న వదనంతో చున్నీ సరిచేసుకుంటూ వస్తున్న శుభ కనిపించి అతని పెదవులు విచ్చుకుంటాయి. దగ్గరికి రాగానే అతను సూటిగా చూస్తున్న చూపులకి తల దించేసి వణుకుతున్న గుండెలని చేతిలో పట్టుకుని అతనికి ఎదురుగా వెళ్ళి నిలబడుతుంది. ఏంటి రానన్నావు, అయినా వచ్చావే అని వేద్ అంటే ఆమె తన చున్నీని నలిపేస్తూ ఎందుకు రమ్మన్నారు చెప్పండి అని అంటుంది శుభ. వెయిట్ అని అంటూ చుట్టూ చూస్తాడు. అక్కడ ఎవరూ లేకపోవడంతో, చూడు పాప, నువ్వు నాకు నచ్చావు, ముఖ్యంగా నీ ఫిగర్ అని, అది అల్టిమేట్ తెలుసా అసలు అని అంటూ ఫిట్ డ్రెస్కి అతుక్కున్న ఆమె నడుముని చూసి అంటాడు. వెంటనే శుభ వేద్ వైపే కోపంగా చూస్తూ చున్నీ కింద వరకు లాక్కుంటుంది. నవ్వి, ఇక నుండి నువ్వు నా గర్ల్ ఫ్రెండ్, నన్ను కాదని కాలేజీలో ఎవరితో మాట్లాడినా అట్లీస్ట్ తలెత్తి చూసినా సరే అక్కడే నీకు సమాధి కడతాను. కాలేజీలో నీకేం ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటాను, కానీ నువ్వు మాత్రం నాకు నచ్చినట్లుగా ఉండాలని సింపుల్గా మ్యాటర్ని ముగిస్తాడు. ఏ ఏమంటున్నావు నువ్వు అసలు అని మర్యాదని మూసీలో ముంచేసి వణుకుతున్న స్వరంతో అడుగుతుంది శుభ. ఏయ్ నీకేమైనా చెవుడా, నచ్చావని చెప్తుంటే మళ్ళీ నన్నే క్వశ్చన్ వేస్తున్నావు, నాకు నీ మీద ఎలాంటి ఉద్దేశం లేదు, ప్లీజ్ నన్ను వదిలేయండి అంటుంది బేలగా. వదలను పాప, నీ ఇన్నోసెన్స్, భయంగా నా వైపు చూసే నీ చూపులు అన్నింటికీ మించి ఇది అని దగ్గరికి జరిగి ఆమె పెదవికి గడ్డానికి ఉన్న మచ్చని వేలుతో తాకకుండా చూపిస్తూ ఇంకా పిచ్చిగా నచ్చిందని అంటాడు వేద్. నాకు అర్థమైంది, నా మీద కక్ష సాధింపు తీర్చుకోవాలనే కదా ఇలా అంటున్నావు అని ఏడుపు స్టార్ట్ చేస్తుంది శుభ. ఏయ్ చుప్ నోర్మి, ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఏడుస్తున్నావు? ఎవరైనా చూస్తే నిజంగానే నేను నిన్ను ఏదో చేశానని అనుకుంటారని వేద్ అంటే, అవును నిజంగానే నన్ను మీరు ఏడిపిస్తున్నారని రాగం అందుకుంటుంది. ఇలా రా అని చెయ్యి పట్టుకొని అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని ఆమె చెయ్యి అతని చేతుల్లోకి తీసుకొని, నిజంగానే నువ్వు నాకు నచ్చావు, అందుకే నిన్ను ఏడిపిస్తూ నేను నా ఈగోని సాటిస్ఫై చేసుకునేవాడిని అంటాడు వేద్. కానీ నాకు మీరు నచ్చలేదు అని అంది శుభన. కథ ఇంకా ఉంది. మరి వేద్ తనకు తెలియకుండానే తన మనసులో ఉన్న శుభ గురించి మొత్తానికి లవ్ అని తెలియకపోయినా నువ్వు నా గర్ల్ ఫ్రెండ్వి అని అనేశాడు. కానీ శుభ మాత్రం వేద్ అంటే ఉన్న విముఖత వల్ల అతన్ని ఒప్పుకోవటం లేదు. మరి ఇలా ఉన్న వేద్ శుభాల మధ్య అసలు ఏం జరిగింది? వీళ్ళు విడిపోవటానికి కారణం ఏంటి? నిజంగా శుభనికి ఇష్టం లేకుండానే వేద్ తనని బాధ పెట్టి ఆమె దూరంగా వెళ్ళిపోవటానికి కారణమయ్యాడా, లేక వివేక్ వల్ల దూరంగా వెళ్ళిపోయిందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.